రేవంత్ రెడ్డి ఈరోజు మాట్లాడుతూ మోడీని దింపేది రాహుల్ గాంధీ అని స్పష్టంగా ఆయన కాన్ఫిడెంట్తో చెప్తున్నట్టు మనకు కనిపిస్తుంది. అసలు ఇది ఎప్పటి నుంచో ఉంది. లాస్ట్ టైం గత కేంద్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా అన్ని మంత్రి పదవి కానీ ఏదైనా తీసుకునే అవకాశం ఉన్నా కానీ రాహుల్ గాంధీ తీసుకోలేదు. సో ప్రధాని కూడా అయ్యే అవకాశాలు ఉన్నా కానీ వదులుకున్నాడు. అయినప్పటికీ ఈ 3 టర్మ్స్ 15 సంవత్సరాలు ఈ మోడీ పీరియడ్ అయిపోయిన తర్వాతకి నెక్స్ట్ వచ్చేది కాంగ్రెస్ గవర్నమెంటే కాబట్టి ఆల్టర్నేట్గా సో కూటమి పక్షం వచ్చినా కానీ కాంగ్రెస్కి ఎక్కువ పెద్దపీట వేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి రాహుల్ గాంధీ ప్రధాని అవుతాడా కాదా అనేది అదర్ ఆప్షన్. ఒకవేళ ఆయనకి ఇంట్రెస్ట్ ఉంటే అవుతాడు, లేకుంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్న సీనియర్ నాయకులని ప్రధాని చేయడం కాంగ్రెస్కి అలవాటే. సో ఇప్పుడు అది అలా అలవాటైన కాంగ్రెస్కి నెక్స్ట్ కూడా సీనియర్లనికే ప్రిఫరెన్స్ ఇస్తుందా, లేకుంటే మోడీ దిగిపోయాక, మోడీ దిగిపోవడం అంటే ఓడిపోయాక, క్లియర్గా చెప్పాలంటే ఓడిపోయాక రాహుల్ గాంధీ ప్రధాని అవుతారా భారతదేశానికి అనేది చాలా అంటే ఇప్పుడే చెప్పలేము దానికి సంబంధించి. సో రేవంత్ రెడ్డి మాత్రం చెప్పేది ఏంటంటే కంపల్సరీ నెక్స్ట్ రాహుల్ గాంధీ అని జోస్యం చెప్తున్నాడు. అది ఏందో చూద్దాం ఒకసారి. బీఆర్ఎస్, బీజేపీ, ఆర్ఎస్ఎస్ చాలా ఏళ్ళుగా ప్రయత్నిస్తున్నాయి, ప్రధాని కుర్చీ వదులుకునేందుకు సిద్ధంగా లేరు. అధికారం ఉంటేనే పార్టీ రాజకీయాలు చేస్తాయి, అధికారం లేకున్నా ఉన్నా లేకున్నా కాంగ్రెస్ ప్రజాపక్షమే అని రేవంత్ రెడ్డి చెప్పుకుంటూ వచ్చిండు. అయితే రాహుల్ ఎప్పుడో ప్రధాని అయ్యేవారు, ఎందుకు కాలేదనుకుంటే ఆయన క్లియర్గా ఏదో ఎక్స్ప్లెయిన్ చేసినట్టుంటే దాని గురించి మాట్లాడే ప్రయత్నం అయితే మనం చేద్దాం. కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందని బీజేపీ ప్రశ్నిస్తుందని, 140 ఏళ్ళ కిందటే ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినందుకు కాంగ్రెస్ చాలా కష్టపడిందని, బ్రిటిష్ పాలకులను తరిమి కొట్టిందని కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నాడు. బీజేపీ సహా మిగతా పార్టీలు అధికారం లేకపోతే ఇంటికి పరిమితం అవుతాయి, కానీ అధికారం ఉన్నా లేకున్నా కాంగ్రెస్ ఎప్పుడు ప్రజాపక్షంలో నిలుస్తుందని, రాహుల్ ప్రధాని కావాలనుకుంటే ఎప్పుడో అయ్యేవాడని, యూపీఏ ప్రభుత్వ హయాంలో అవకాశం వచ్చినా కానీ కేంద్ర మంత్రి ప్రధానమంత్రి పదవిని వదులుకుని సీనియర్లకు అవకాశం ఇచ్చిండని, అంత గొప్ప త్యాగం చేసింది, ఆ ఘనత గాంధీ కుటుంబానికి చెల్లుతుందని మన రేవంత్ రెడ్డి చెప్పుకుంటూ వచ్చిండు. అయితే ఇదంతా ఎందుకు వచ్చింది, దేనికి వచ్చింది, 150 అనే విషయాన్ని మనం చూసుకున్నట్టయితే 150 సీట్ల కంటే ఎక్కువ రావు. వచ్చే ఎన్నికల్లో మోడీని ఓడించి దేశాన్ని రాజ్యాంగాన్ని, సామాజిక న్యాయాన్ని కాపాడుతామని చెప్పుకుంటూ వస్తున్నాం. మోడీ లేకుండా బీజేపీ 150 సీట్లు గెలవదని ఇటీవలే బీజేపీ ఎంపీ నిషికాంత్ దూబే చెప్పారట. దానికి సంబంధించి వ్యాఖ్యానించినట్టు తెలుస్తుంది. అయితే ప్రధాని మోడీ దించడం బీజేపీ సంఘ్ పరివార నేతల వల్ల కాదని, నరేంద్ర మోడీ పదవి నుంచి దించబోయేది రాహుల్ గాంధీ అని స్పష్టంగా చెప్పిండు. సో ఇది దీనికి మెయిన్ బేసిక్ థీమ్ ఏంటంటే ఆల్రెడీ మోడీని దించడానికి ఆర్ఎస్ఎస్, సంఘ్ పరివార్ ఇవన్నీ ప్రయత్నం చేస్తున్నట్టుగా మనకి క్లియర్గా అనిపిస్తున్నాయి. 75 ఏళ్ళ వయసు దాటుతుంది కాబట్టి అందరికీ రాజకీయ పదవీ విరమణ అంటారు కదా, అది ఆర్ఎస్ఎస్ ఒక కండిషన్ పెట్టింది. ఆ కండిషన్ ప్రకారం 75 ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరు రాజకీయంగా పార్టీలకు దూరం ఉండే విధానాన్ని తీసుకొచ్చింది. రిటైర్మెంట్, సింపుల్గా చెప్పాలంటే రిటైర్మెంట్, రాజకీయ రిటైర్మెంట్ ఆర్ఎస్ఎస్ అది ఒకటి రూల్ పెట్టింది. ఆ రూల్ ప్రకారం కంపల్సరిగా 75 సంవత్సరాలు వచ్చిన 70-75 సంవత్సరాలు వచ్చిందంటే రాజకీయ రిటైర్మెంట్ ఇవ్వాలనేది ఆ కండిషన్ యొక్క రూల్. అయితే ఆ విధంగా మోడీ దిగిపోయిన మరుక్షణమే రాహుల్ అయ్యే అవకాశాలు ఉన్నాయని జోస్యం చెప్తుండ్రు రేవంత్ రెడ్డి. ఇది దీనికి సంబంధించిన మ్యాటర్.